Hi friends, welcome to Pavan stories. నేను మీ Pavan Kumar Pentu. Four fifty plus subscribers అయ్యారు, చాలా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి సమయాన్ని ఇస్తున్నందుకు వెరీ వెరీ thank you. అనగనగా ఒక ప్రేమ కథలోకి స్వాగతం. ఈ కథను మొదటి పార్ట్ నుంచి వినండి, ఈజీగా అర్థమవుతుంది. కథతో ప్రయాణించండి, చాలా చక్కని కథ ఇది. కథలోకి వెళ్ళేద్దామా? రైట్. అలా హోరున కురుస్తున్న వర్షంలో మెల్లగా ఉత్తరం తీశాడు మధు. నా మధుకు నీ రాధ రాస్తున్న ఉత్తరం అని మొదలైంది ఆ అక్షరం. ఒక్కసారిగా గుండె ఉప్పొంగింది మధుకి. నిన్ను వదలడం అంటే నాకు నేను దూరం కావడమే మధు. నేను నిన్ను ఎంత ఇష్టపడుతున్నానో అంతకన్నా వంద రేట్లు నీకు నా మీద ప్రేమ ఉంది. మన ప్రేమకి ఎవరూ ఏ అడ్డు చెప్పవద్దని నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా చాలా గొప్పది. కొన్ని సంవత్సరాల వరకు మనం కలవకపోవచ్చు, కానీ ఆ తర్వాత మనల్ని ఎవరూ విడదీయలేరు అని నాకు తెలుసు. ఈ ఉత్తరం రాయడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా? మొదటైతే ఒక్క అక్షరం కూడా రాలేదు. బహుశా నాలాగే అలిగాయి కావచ్చు నీ మీద. చేతిరాత ఎంత వణికిందో తెలుసా? అవి కూడా కోపడ్డాయేమో నీ మీద. ఇక కన్నీళ్ళు ఎన్ని కాగితాలను తడిపేశాయో. వాటికి కూడా నువ్వంటే అంత ప్రేమ మరి. ఇక కాగితాలకైతే లెక్కే లేదు. దాదాపు ఒక కాపీ పూర్తిగా అయిపోయింది ఒకే ఒక ఉత్తరం రాయడానికి. ఇన్ని సమస్యలు ఉన్నా ఒకే ఒక వస్తువు మాత్రం నవ్వుకుంది తెలుసా? మధు ఒక్కసారి ఆలోచించాడు. నేను వెళ్తే నవ్వేవాళ్ళు కూడా ఉన్నారా అని మళ్ళీ చదవడం మొదలుపెట్టాడు. నువ్వు వెళ్తున్నావని నేను ఏడుస్తున్నానని బాగా నవ్వుకున్న వాళ్ళు ఎవరో కాదు, డస్ట్బిన్. అంతే, గట్టిగా నవ్వాడు మధు. ఇన్నాళ్ళు ఖాళీగా ఉన్న వాడి పొట్టలోకి ఇన్ని ఉత్తరాలు ఈ అందమైన రాధ నుండి వచ్చాయని వాడి సంతోషం. అన్నట్టు నువ్వు నాకు ముందే తెలుసు అని ఎన్నోసార్లు చెబుతున్నా ఎక్కడా ఎలా అని బ్రతిమాలేవాడి గుర్తుందా? అదిగో అది ఇప్పుడు చెప్పేస్తాను. ఆ రోజు నేను మొదటిసారి కాలేజీలోకి అడుగు పెడుతున్నాను. బహుశా నువ్వు కూడా కావచ్చు. అందరూ ర్యాగింగ్ చేస్తూ వణికిస్తున్నారు. భయపడుతూనే అటు ఇటు చూస్తూ నడుస్తున్నాను. ఇంతలో సీనియర్లు గుంపుగా వచ్చి ఫస్ట్ ఇయర్ వాళ్ళందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టారు. ఇక ర్యాగింగ్ తప్పదని భయపడుతున్నాను నేను. ఏడిపించడం మొదలు పెట్టేశారు. ఆ గుంపులో నువ్వు కూడా ఉన్నావు అటుపక్క. ఇంతలో నువ్వలా లేచి అన్నా ఒక్క నిమిషం అంటూ చిటికెన వేలు చూపించావు.
అంత భయంలోనూ నవ్వాం మేము. అప్పుడే వీడికి వచ్చేసింది రోయ్, మొదలుపెట్టాడు గురుడు అంటూ సీనియర్లంతా నవ్వుకున్నారు. అప్పుడు చూశాను నిన్ను. భలే ఉన్నావు, హ్యాండ్సమ్గా, రఫ్ లుక్తో. కానీ ఆ కళ్ళలో ఏమాత్రం భయం లేదు, శరీరంలో ఎలాంటి వణుకు లేదు. ఖచ్చితంగా నువ్వు కావాల్సింది అడిగేశావు. అరే ఇక్కడ అడగాల్సింది మేమురా, నువ్వు కాదు అన్నాడు ఒక సీనియర్ ఎగతాళిగా. అన్నా ప్లీజ్ అన్నా అంటూ మళ్ళీ వేలు చూపించావు. వీని వదిలేయండి రోయ్, ఇక్కడే అయిపోయేటట్టుంది అంటూ వాళ్ళు నిన్ను వదిలేశారు. నువ్వలా వెళ్ళావో లేదో మరో రెండు నిమిషాలకు బెల్ గట్టిగా మోగింది. అంతే, మొత్తం హడావుడి. ఆ హడావుడిలో మేమంతా హుష్కాకి. ఆ తర్వాతే తెలిసింది ఆ బెల్ మోగింది నీ వల్లేనని. అదిగో అలా నువ్వంటే ఇష్టం పెరిగింది. ఉత్తరం ఏమీ రాయలేననుకున్నాను, కానీ ఒక్కసారి మొదలుపెట్టగానే అక్షరాలు సిరాలోకి జారి అలా అలా వచ్చేశాయి. ఇదంతా నీ మీద ఉన్న ప్రేమ మధు. సరే, ఇక ఉంటాను. నీ ఉత్తరం కోసం ఎదురు చూస్తూ నీ రాధ. చదివిందే మళ్ళీ మళ్ళీ ఎన్నోసార్లు మనసులో చదువుకొని ఉత్తరాన్ని జాగ్రత్తగా పెట్టుకున్నాడు మధు. ట్రైనింగ్ స్టార్ట్ అయింది. ఆ రోజు క్లాస్కి ఒక సార్ వచ్చారు. ఆయన రా స్పెషల్ ఆఫీసర్. దేశానికి ఎక్కువ ప్రమాదం ఎవరి వల్ల అని ఆయన సూటి ప్రశ్న. ఉగ్రవాదులు, తీవ్రవాదులు, నక్సలైట్లు, అర్బన్ కమ్యూనిస్టులు ఇలా ఒక్కొక్కరు ఒక్కో రకంగా జవాబులు చెప్పారు. మధు వంతు వచ్చింది. సరైన చక్కని చదువు పిల్లలకు అందించని, నిజమైన చరిత్రను పిల్లలకు చెప్పని వాళ్లే అసలైన ఉగ్రవాదులు, దేశద్రోహులు అన్నాడు మధు. ఇలాంటి జవాబుని ఎవరూ ఊహించి ఉండరు. ఆ సార్కి కూడా కాస్త నచ్చినట్టుగానే ఉంది. సరే ఎలా అని అడిగాడు మళ్ళీ కొనసాగిస్తున్నట్టుగా. పిల్లలకు సరైన సమయంలో చదువు నేర్పితే ఆ చదువులో పిల్లలకు అనవసర ఆలోచనలు రావు సార్. ఆ చదువులో దేశభక్తి ఉండాలి, సరైన విజ్ఞానం ఉండాలి. తప్పుడు చరిత్రలు పిల్లల్లో అనుమానాలు, ఆవేశాలు పెంచే అవకాశం ఉంది. దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళ చరిత్రలు, వారు ఎలా పోడా వారు ఎలా పోరాడారు, ఎలా హింసించబడ్డారు, ఎలా ప్రాణాలు కోల్పోయారు, వారి త్యాగం వల్ల వచ్చిన స్వాతంత్ర్యంలో మనం నిజంగానే ఆనందంగా ఉన్నామా, దాన్ని కాపాడుతున్నామా అనేవి ఎక్కువగా ఉండాలి. ఉదాహరణకు ఇజ్రాయెల్ సార్. వాళ్ళ రాజ్యాంగంలో మన దేశం పేరు కూడా ఉంది. స్నేహానికి సరైన నిర్వచనం వాళ్ళు. అదేవిధంగా దేశభక్తి కూడా. మనం ఎవరిమి అన్నది కాదు, మనం ఉన్న భూమిని, మనల్ని మోస్తున్న నేలను కాపాడుకోవడమే మన బాధ్యత కావాలి సార్. వాస్తవికతను వాళ్ళ ముందుంచితే ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా నిజాలే వారికి దారి చూపిస్తాయి. మనకు అనవసరమైన శ్రమ కూడా తగ్గుతుంది అన్నాడు నిశ్చయంగా.
ఆ ఆఫీసర్ చిన్నగా నవ్వాడు. ఆయన ఇన్ని సంవత్సరాల ట్రైనింగ్లో ఏ రోజు కూడా నవ్వినట్టుగా తెలీదు. కానీ మధు లాజిక్ ఆయనకు నచ్చింది. ఆయన నవ్వాడు అంటే ఒక ఆయుధం తయారైనట్టే లెక్క. ఆయన పేరే అజిత్ దోభల్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. మళ్ళీ మిగతా పార్ట్తో మళ్ళీ కలుద్దాం. లైక్, సబ్స్క్రైబ్ మరవకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.